నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు బరితెగిస్తున్నారు. మ‌ర్రిపాడులో సెబ్ అధికారులపై పడమటి నాయుడుపల్లికి చెందిన వైసీపీ నాయకులు దౌర్జన్యానికి దిగారు. ఆ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి గ్రామంలో నిర్వహిస్తున్న బెల్టు షాపుకు అక్రమంగా మద్యం తరలిస్తున్నాడు. దీంతో సెబ్ అధికారులు గుర్తించి అతనిని పట్టుకున్నారు. దీంతో వైసీపీ నాయకులు అక్రమంగా మద్యం తరలిస్తున్న వ్యక్తిని వదిలేయాలంటూ సెబ్ అధికారులపై వాగ్వాదానికి దిగి తీవ్ర స్థాయిలో దౌర్జన్యం చేశారు. దీంతో సెబ్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మించుంటే పెడతాం, మూడుకు మించుంటే పెడతాం, మూడుకు మించితే మూడుంటే పెట్టాము, మూడుకు మించితే పెడతాము అని చెప్తున్నా.
విలేకరులు లేకపోయినా విలేకరులు తీసుకురా. అదేనమ్మా మూడు క్వార్టర్లకు పెడతారు. మూడు అదే మూడు క్వార్టర్లు మించుంటే పెడతారు.
ఆ నాలుగున్నా ఐదున్నా పెడతాము.
మూడు క్వార్టర్లకు మించుంటే పెడతారు అంతే కదా. విలేకరులు మీద నాలుగైదు క్వార్టర్లు పట్టుకుంటే
పిలవండి.
విలేకరులే కాదు మేడం, క్వార్టర్ ఎత్తుకోమని పల్లెటూరు నుంచి వచ్చి రెండు క్వార్టర్లు ఎత్తుకొని పోకుండా ఏం చేయను? మీరు షాప్ పెట్టేందుకు మేము తాగడం దానికి
రెండు ఎవరు అన్నారు? రెండు ఎవరు?
మరి ఒకదానికి ఈయన ఎందుకు అంత సీరియస్ అయిపోతున్నారు?
ఒకటి కాదు,
ఒకటే మేడం, ఒకటే చూపండి చూపండి.
మీ దగ్గర పది ఉన్నాయండి, పది ఉన్నాయి మీ కాడ.
ఆహా,
టవర్ కప్పుంది పది టవర్లు,
ఏ ఏం టవల్
అది అది
సీట్లు
కప్పలా అవి నువ్వు
ఇలా
టవర్లు పది ఉన్నాయి.
దగ్గర పెట్టావు, నువ్వు కావాలని అడిగి కట్టుకోండి, మేము మా బండిలో ఇది
దగ్గర
ఇలా
కారు బాగా లగేజ్ ఇస్తారు, వీళ్ళు బాగా ఇస్తారని.
స్వామి, మీరు ఎంతమంది?
మేము ఐదు మంది ఉన్నాం, ఐదు మంది ఉన్నాం.
అది కాదయ్యా, వాళ్ళు ఎంతమంది
అట్లా నిందలు వేయొద్దు.
ఎన్ని లేకుండా నేనేం చేస్తాం మేడం?
ఎవరు లేరు, ఎవరు లేరు, ఈయనే ఉన్నాడు, ఎవరు లేరు.
ఐదు మంది
పద్దెనిమిది
నీకు పదిహేను పది ఉన్నాయి.
పది ఉంటే ఐదు మంది ఉన్నాం బా, ఐదు మంది ఉన్నాం.
ఇచ్చిరానండి.
ఐదు మంది ఉన్నాం సెంటర్లో, పది మంది
నేను చెప్పేది
మీరు మీ గమ్మున, మీరు లాయర్ కదా, మీకు తెలుసు చట్టం
వద్దురా మేడం, ఎందుకు మేము లాయరే, మేము అందరం కూడా
నేను అందుకోసమే మేడం చెప్పేది.
మీరు గమ్మునండి, మీకు తెలుసు కదా అన్ని,
మాకన్నీ తెలుసు మేడం.
ఈ చట్టం తెలుసు కదా. మీరు ఎందుకు ఇంతసేపు వాదన ఆడుతున్నారు?
నా చట్టం నాకు కానీ
ఎందుకు మా కానిస్టేబుల్తో వాదన ఆడితే తప్పు అని తెలుసునా?
అబద్ధం చెప్పకూడదండి, మీరు అబద్ధం చెప్పకూడదు.
నాకు తప్పే, అతను కొట్టడం తప్పు కదా.
డ్యూటీ డ్యూటీలో ఉండే కానిస్టేబుల్ మీద,
ఎవరండి
వాస్తవమే మేడం.
డ్యూటీలో ఉండే కానిస్టేబుల్ ఇంతలా అరవటం, నువ్వు దౌర్జన్యం చేయడం తప్పు కదా.
ఏమిటో నేను నేను దౌర్జన్యం కాదు, మీరు దౌర్జన్యం చేసి చెప్పొద్దు కదా. అవును, నువ్వు ఎట్ట కొట్టరు?
మీరు దౌర్జన్యం చేసింది
ఆయన కొట్టుకున్నాడండి, చేతలు రాసి పట్టుకొట్టాడు.
లడ్డు మా వాళ్ళకు ఉందా, మీ వాళ్ళకు ఉందా?
అసలు మీరు
మా వాళ్ళకు ఉందా బెడ్డ మీ వాళ్ళకు ఉంది చెప్పండి అమ్మా.
మీరే చేసారు, లాక్కొని పగల కొట్టుకొని చేతులు పీక్కున్నారు.
అమ్మా
మేమేమి లాక్కోలేదు మేడం, మీరు చూడకుండా మాట్లాడగాకండి మేడం.
అంటే అమ్మా మీరు కూడా ఆ విధంగా చేసుకోగలుగుతారా? మీరు కూడా ఆ విధంగా చేసుకుంటారా?
బాగా
మీరు కూడా ఆ విధంగా చేసుకుంటారంట.
ఎందుకండి మేడం, ఎందుకులే ఎవరే ఎమ్మెల్యే గారు ఎప్పుడు నేను చెప్తాను, మీరు చేయలేము, ఎలక్షన్ కూడా చేయలేమని చెప్తాను
ఉండాలమ్మా చెప్పిన
మేడం.
మనిషికి రెండో మూడో తీసుకోండి, మేము కాదనలేక దానికోసం పని
మనిషి మనిషికి మూడు కోటలు
ఇప్పుడు ఇప్పుడు అదే కాదండి మా ఆ పిల్లోడి గారు ఎన్నో మూడు ఉన్నాయి అతని కాడ.
పది దొరికినప్పుడు వారు
పది పదండి, పది సీట్లు ఉన్నాయి.
పది ఎట్లుంటాయి? పది ఎట్లా తెచ్చాయి?
ఎందుకు పట్టుకుంటాను, ఎందుకు పట్టుకుంటాను?
నువ్వు చెప్తాట ఆ పది నువ్వు ఇస్తట.
అంటే మనిషికి ఎన్ని ఉండొచ్చు, ఎన్ని ఎన్ని ఉండొచ్చు అని చెప్పండి, అది కూడా చెప్తే కదా.
ఇవన్నీ ఎందుకయ్యా? మీరు షాప్ సీజ్ చేయండి, మీరు అమ్మగాకండి.
మీరు షాప్ లో మీరు షాప్ కాడ వాళ్ళకి ఏమని చెప్పేది, ఇది పట్టుకోండి కదా.
అవునమ్మా, అంటే అది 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 అమ్మొచ్చు, అది కొనొచ్చు, మీకు ఆదాయం రావాలి, లోపల తీసుకుని పోయి పెట్టాలా? ఇది ఆ చట్టము. ఏ చట్టం అమ్మా చెప్పింది? పోరా ఆ చట్టము.
షాపు క్లోజ్ చేసేది మీరే చేతులండి గవర్నమెంట్కి చెప్పి, మేము చేసేదేమో. షాపు క్లోజ్ చేయడం మా చేతిలో లేదు,
అది లేకుంటే అసలు ఏమీ లేదు, ఈ తంటాలే ఉండదు.
మూడు ఫుల్ ఉండదు.
షాపు క్లోజ్ చేయడం మా చేతిలో లేదు కదా.
పదిహేను ఐదు మంది ఐదు మంది లెక్క చెప్పండి మేడం, సరిపోద్ది.
ఇప్పుడు దాకా క్లోజ్ చేసే ఉందిగా,
అతను చేస్తానండు.
ఎగస్ట్రా పట్టుకోమను,
అదే వారు బాబు.
ఎగస్ట్రా పట్టుకోమను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.